అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఇప్పటికే మనకు అంటే గత సంవత్సరం సెప్టెంబర్ మరియు డిసెంబర్ నెలల్లోనే కొత్త పింఛన్లకు అవకాశం కల్పించాలని చూసినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ కొత్త పింఛన్లను వాయిదా వేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు కొత్త పింఛన్లకు ఆమోదం తెలపాలని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఇక దాదాపు కొన్ని లక్షల మంది అయితే ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మన సీఎం గారు మాట్లాడుతూ కొత్త వారందరికీ కూడా అవకాశం కల్పిస్తున్నాం, మీరంతా కూడా ఈ తేదీ నుంచి ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోండి అని సూచించడం జరిగింది. ఇక రేపు జరగబోయేటువంటి కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అధికారికంగా ప్రకటన అయితే చేయబోతూ ఉన్నారు. ఇక కొత్త పింఛన్లకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, 50 ఏళ్ల పింఛను ఇస్తున్నారా ఇవ్వరా, ఇప్పటికే పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారి పరిస్థితి ఏంటి, అంటే ఎన్నికల కంటే ముందే దరఖాస్తు చేసుకున్నటువంటి వారి పరిస్థితి ఏంటి, మన ప్రభుత్వం ఏం చెప్పింది, ఇంతకీ పింఛన్ల పంపిణీ ఉందా లేదా, కొత్త పింఛన్లను మంజూరు చేస్తున్నారా లేదా, ఇక కొత్త పింఛన్లను మంజూరు చేస్తారా లేదా అని చాలా మంది అర్హులైతే అడుగుతూ ఉన్నారు. ఇక దీనంతటికీ కూడా ఈ వీడియోలో మీకు అందరికీ కూడా సమాధానం దొరుకుతుంది. తప్పకుండా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక వివరాలు అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. తప్పకుండా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళంతా కూడా వీడియోను చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేసినట్లయితే మీ వాళ్ళంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మీతో పాటు వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతారు. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి కొత్త వారందరికీ కూడా అవకాశం కల్పిస్తున్నట్లు, అలాగే ఎన్నికల కంటే ముందే అప్లై చేసుకుని కొత్త పింఛన్ల మంజూరు కోసం ఎదురు చూస్తున్న వారికి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నట్లు మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇక ఇప్పటికే అంటే గత సంవత్సరం డిసెంబర్ నెలలోనే డిసెంబర్ 2 నుంచే ఈ కొత్త పింఛన్లు మరియు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి ప్రభుత్వం కొన్ని సాంకేతిక కారణాల వల్ల అప్పట్లో అయితే మనకు వాయిదా అయితే వేస్తూ కూడా ప్రభుత్వం అయితే వెనక్కి వెళ్ళింది. ఇక తిరిగి మళ్ళీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా, ముఖ్యంగా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకు, అలాగే దివ్యాంగ సోదరి సోదరమణులకు, వృద్ధులకు, వీళ్ళందరికీ కూడా న్యాయం చేయడానికి, ఒంటరి మహిళలకు వీరందరికీ కూడా న్యాయం చేయడానికి పెన్షన్ ఇచ్చి వారిని ఆదుకోవడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందు వరుసలో ఉన్నారన్నమాట. ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి హామీని అధికారంలోకి వచ్చినటువంటి 10 రోజుల్లోనే ఈ పెన్షన్ల పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని ఇక లబ్ధిదారులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, వారందరికీ కూడా ఈ 10 రోజుల్లోనే మనం పింఛన్లు పెంచి వారి మొహాల్లో చిరునవ్వును చూడాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పింఛన్లను పెంచి ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు ఇదే విధంగా మన ఆంధ్రప్రదేశ్లో కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా అవకాశం కల్పించి వారంతా కూడా ఈ కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకుంటే వారి దరఖాస్తులను పరిశీలించి వారందరికీ కూడా కొత్త పింఛన్ల మంజూరుకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలోని ఈ నెల 17న జరుగుతున్నటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇప్పటి వరకు మనకు వస్తున్నటువంటి అప్డేట్స్ అన్ని కూడా అనధికారిక అప్డేట్సే. సీఎం గారు ఎక్కడా కూడా ఇంకా ప్రకటించలేదు. 17న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం గారు కీలక నిర్ణయం తీసుకుంటారని కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వితంతు మహిళలు, ఒంటరి మహిళలు, వృద్ధులు, దివ్యాంగులు, నేతన్నలు, ఇలా దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో 25 కేటగిరీల కింద కొత్త పింఛన్లను అయితే పంపిణీ చేస్తోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ప్రస్తుతానికి దివ్యాంగుల పింఛన్లు తనిఖీలు అయితే మొదలయ్యాయి. ఇక దివ్యాంగుల పింఛన్లు మాత్రం మంజూరు కావు. మిగిలినటువంటి అన్ని కేటగిరీల పింఛన్లు కూడా మంజూరు చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తులు ప్రారంభించింది. ఇక ఇందులో భాగంగానే మనకు అలాగే గత ఎన్నికల కంటే ముందే కొంతమంది పింఛన్లకు దరఖాస్తు చేసుకుని అన్నీ కూడా ఓకే అయిపోయి, అంటే అప్రూవల్ అయిపోయి పింఛను మంజూరు కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ కొత్త పింఛన్ల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక మీరంతా కూడా మన ఏపీ ప్రభుత్వం గతంలోనే చెప్పింది, ఈ కొత్త పింఛన్లన్నీ కూడా ముఖ్యంగా 50 సంవత్సరాలకే కొత్త పింఛన్లను మంజూరు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చెప్పడం జరిగింది. ఇక ఆయన చెప్పినట్టుగానే మాట మీద నిలబడుతూ ఈ 50 ఏళ్ల పింఛన్ను కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నారని సమాచారం అయితే అందింది. ఇక 50 ఏళ్ల పింఛన్లు కేవలం బీసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే వస్తాయని, మిగిలినటువంటి కులాల వారికి వర్తించదని, మిగిలినటువంటి వారందరూ కూడా 60 సంవత్సరాలు అయితే నిండి ఉండాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పబోతూ ఉన్నారు. ఇక 50 సంవత్సరాల పింఛను కోసం చూస్తున్న బీసీ సోదరి సోదరీమణులంతా కూడా కావాల్సినటువంటి జిరాక్స్లను, కావాల్సినటువంటి ప్రూఫ్స్ను మీరు రెడీగా పెట్టుకోండి. అంటే మీ యొక్క రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డులు కానీ, ఆధార్ కార్డు ఎక్కడా కూడా డేట్ ఆఫ్ బర్త్ మార్చడము ఇలాంటివి చేయకండి. మీకు 50 సంవత్సరాలు నిండి ఉంటే కనుక ప్రభుత్వం తప్పకుండా పింఛను మంజూరు చేస్తుంది. ఒకవేళ మీకు 50 సంవత్సరాలు అంటే ఆధార్ కార్డులో మాకు డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా ఉందని మీరు ఒకవేళ మీ వయసును తక్కువగా ఉంటే 50 సంవత్సరాలు కనుక మార్చుకుంటే మీకు పెన్షన్ వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఆధార్ కార్డులో ఎటువంటి మార్పులు చేర్పులు డేట్ ఆఫ్ బర్త్కు సంబంధించి చేసుకొని ఉండకూడదు. ఇక కరెంటు బిల్లులు, రేషన్ కార్డు జిరాక్సులు, ఆధార్ కార్డు జిరాక్సులు ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. ప్రభుత్వం అవకాశం కల్పించిన వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న వెంటనే కూడా మనకు ఈ నెలలోనే జన్మభూమి కార్యక్రమం ఉంటుంది. ఈ నెలలోనే కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని గతంలో ప్రకటించినప్పటికీ కూడా మనకు కొన్ని కారణాల చేత వాయిదా వేశారు. కాబట్టి ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి కూడా ఎక్కువ సమయం అయితే కాలేదు, కేవలం 7 నెలలు మాత్రమే పూర్తయింది మన కూటమి ప్రభుత్వం ఏర్పడి. కాబట్టి మరికొంత సమయం పట్టొచ్చు. కాబట్టి వచ్చే నెలలో తప్పకుండా ఈ కొత్త పింఛన్ల మంజూరుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ నెలలో మీరు దరఖాస్తు చేసుకుంటే వచ్చే నెల నుంచి కూడా మీకు కొత్త పింఛన్ల మంజూరుకు ప్రభుత్వం అవకాశం కల్పించనున్నట్లు కూడా మనకు సమాచారం అయితే వచ్చింది. ఇది కొత్త పింఛన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అందించినటువంటి గుడ్ న్యూస్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.